మొన్న ఒక ప్రశ్న అడిగాను నేను. ఇప్పుడు ఎవడో ఒకడు వచ్చి ఒక మతం మీద విద్వేషపూరిత వ్యాఖ్యలు చేస్తుంటాడు. ఆ మతం వాళ్ళు తిడుతుంటే ఈ మతం వాడు ఈ మతం వాడు తిట్టేవాడి మతానికి సంబంధించిన వాళ్ళందరూ కింద కామెంట్లు ఈ తిట్టేవాడికి సపోర్ట్గా పెడుతుంటారు, భలే తిట్టావురా, భలే తిట్టావురా, భలే తిట్టావురా అని. ఇప్పుడు అలా ఎందుకు తిడుతున్నారు, తప్పు కదా అంటే ఒక అతను అంటున్నాడట, ఇది వరకు మీలో ఒకడు మమ్మల్ని తిట్టాడు, అందుకని ఈరోజు మేము తిడుతున్నాం. ఇప్పుడు ఇది వరకు ఎవడో ఒకడు నిన్ను తిట్టాడు, నువ్వు ఆయన తిట్టాలా, ఆ మతాన్ని తిట్టాలా, లేదా దేవుణ్ణి తిట్టాలా? ఆ వ్యక్తి మీద చర్యలు తీసుకోవాలా, ఆ మతాన్ని దూషించాలా, లేకపోతే ఆ దేవుణ్ణి దూషించాలా, లేదా ఆ మతంలో ఉన్న అందరినీ దూషించాలా? ఏది కరెక్ట్? ఒకవేళ ఇదే కరెక్ట్ అనుకుంటే ఇప్పుడు నీ మతం కూడా ఆయన తిడుతున్నాడు, నా మతం కూడా ఆయన తిడుతున్నాడు కాబట్టి ఆ మతంలో నిన్ను ఎప్పుడు తిట్టని వాళ్ళు కూడా ఇప్పుడు నిన్ను తిట్టాలా? మరి ఎవడో ఒకటి తిట్టాడని చెప్పి నువ్వు ఆ మతాన్ని తిడుతున్నావు. ఆ మతంలో ఎప్పుడు నిన్ను ఏమి అనని వాళ్ళు కూడా నీ వీడియో చూసి నువ్వు మా దేవుణ్ణి ఎందుకు తిట్టావని చెప్పి మొత్తం మీ దేవుళ్ళని వాళ్ళ తిట్టాలా? వాళ్ళ దేవుళ్ళని మీరు, మీ దేవుళ్ళని వాళ్ళు తిట్టుకుంటూ సోషల్ మీడియాలో పెద్ద గొడవ చేసుకుంటే, ఏదో రోజు కత్తులు కత్తులు తీసుకుని నరుక్కుంటే నీ తలా తెగిపోయి వాడి తలా తెగిపోయి నీ బిడ్డలు వాళ్ళ బిడ్డలు కూడా అనాథలైపోయి భూమి మీద అన్నానికి ఏడుస్తుంటే ఆ దినాలు బాగుంటాయా? ఆ రోజులు బాగుంటాయా? లేదా క్రిస్మస్ పండగప్పుడు నువ్వు కేక్ తిని, సంక్రాంతి పండగప్పుడు ఆయనకి పరమాన్నం తెచ్చి తద్దీసుకుని నువ్వు తిని, రంజాన్ పండగప్పుడు ఆయన ఏదైనా తెచ్చి పెడితే నువ్వు ఇద్దరు కలిపి తిని, మీ ముగ్గురు పంచుకుని తిని, బాబు నీ విశ్వాసం నీది, నా విశ్వాసం నాది, మనం భారతీయులుగా బతుకుందాం అంటే బాగుంటుందా? ఏది బాగుంటుంది కదా? భారతీయులుగా అందరూ కలిసిమెలిసి బతకడంలో ఉన్న ఆనందం ఒకడి మీద ఒకడు దుమ్మెత్తి పోసుకుని ఒకరితో ఒకడు గొడవలు పెట్టుకుని కొట్టుకోవటం వల్ల నరుక్కోవటం వల్ల రాదు. సమాజాన్ని బుద్ధిహీనులు నడిపించాలని చూస్తున్నారు. బుద్ధిహీనుల బండి ఎక్కితే నువ్వు కూడా బుద్ధిహీనుడివే అవుతావు. అందుకే ఎప్పుడైనా బండి ఎక్కితే బుద్ధిమంతుడి బండి ఎక్కు, బుద్ధిహీనుల బండి ఎక్కకు. అందుకే ఎప్పుడు కూడా సమాజంలో నిన్ను ఇన్ఫ్లుయెన్స్ చేసేది ఒక మత ఉన్మాది అయితే వాడి జోలికి కూడా వెళ్ళకు.